వరంగల్ జిల్లా హైదరాబాద్లోని ఖైరతాబాద్ వినాయకుడికి పోటీగా నిలబెట్టిన నలభై ఫీట్ల పొడవుతో భారీ గణనాథుడికి నిమజ్జనం. వరంగల్ నగరంలోని ఎల్లం బజార్ లో నలభై అడుగులు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారు. భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పదిహేను రోజుల పాటు విశేష పూజలు అందుకున్న బొజ్జ గణపయ్య ప్రతిష్ఠించిన వద్దే నిమజ్జనం చేసిన నిర్వాహకులు వేద పండితుల వేద మంత్రోచ్చారణలతో మహాగణపతిని పాలతో నిమజ్జనం చేశారు. భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రెండు ఫైర్ ఇంజన్తో మహాగణపతిని నిమజ్జనం చేశారు. నిమజ్జనాన్ని చూడడానికి నగరం నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.